జూన్ ఆరు శుక్రవారం తెల్లవారుజామున అక్కినేని అఖిల్ వివాహం జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. సోషల్ మీడియా మొత్తం ఎక్కడ చూసినా అఖిల్ పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంతలోపే బిగ్ బాస్ సీజన్ సెవెన్లో ఒక కంటెస్టెంట్గా అడుగుపెట్టి మంచి క్రేజ్ని సంపాదించుకున్న శుభశ్రీ కూడా నిశ్చితార్థం చేసుకోవడం, అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వడం వంటివి హాట్ టాపిక్గా మారింది. నిన్న రాత్రి ఆమె నిశ్చితార్థం చేసుకుందట. ఈ విషయాన్ని స్వయంగా శుభశ్రీ తన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా అభిమానులకు తెలియజేసింది. చాలా కాలం నుండి ఈమె అజయ్ మైసూర్ అనే అబ్బాయితో ప్రేమలో ఉన్నది. అతనితో డేటింగ్ కూడా చేస్తూ వచ్చింది. ఇష్టాయిష్టాలు బాగా కలవడం, ఇరు కుటుంబ సభ్యులు కూడా ఈ జంట వివాహానికి ఆమోదం తెలపడంతో నిన్న ఘనంగా నిశ్చితార్థం చేసుకున్నారు. ఈ నిశ్చితార్థ వేడుకకు Bigg Boss season seven contestants హాజరయ్యారు. హౌస్లో ఉన్నన్ని రోజులు శుభశ్రీ టేస్టీ తేజ, యావర్, గౌతమ్ తదితరులతో మంచి స్నేహంగా ఉండేది. హౌస్ నుండి బయటికి వచ్చిన తర్వాత ఈమె టేస్టీ తేజతో ఎక్కువగా క్లోజ్గా ఉంటూ వచ్చింది. గౌతమ్తో హౌస్ లోపల చిన్నపాటి లవ్ ట్రాక్ కూడా నడిపిన సంగతి అందరికీ తెలిసిందే. కానీ బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు కలుసుకున్న సందర్భాలు చాలా తక్కువ. అయితే నిన్న జరిగిన నిశ్చితార్థ వేడుకకు టేస్టీ తేజ, యావర్ హాజరయ్యారు. కానీ మిగిలిన కంటెస్టెంట్స్ ఎందుకో ఈ ఈవెంట్లో కనిపించలేదు. బహుశా మిగిలిన వాళ్ళంతా పెళ్లికి వస్తారేమో అంటూ సోషల్ మీడియాతో పాటు నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. శుభశ్రీ ఇప్పటి వరకు పెద్దగా సినిమాల్లో నటించలేదు. అదేవిధంగా సీరియల్స్లో కూడా నటించలేదు. అయినప్పటికీ ఈమెకు యూత్ ఆడియన్స్లో మంచి క్రేజ్ ఉంది. తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ద్వారా అనేక రీల్స్ చేస్తూ ఆమె యూత్ ఆడియన్స్ హృదయాలను కొల్లగొట్టింది. ఇప్పుడిప్పుడే ఆమెకు సినిమాల్లో అవకాశాలు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ భారీ బడ్జెట్ పాన్ ఇండియా చిత్రం ఓజీలో ఈమె ఒక కీలక పాత్ర పోషించింది. ఈ విషయాన్ని స్వయంగా ఆమె తన సోషల్ మీడియా ద్వారా చెప్పుకొచ్చింది. ఓజీ చిత్రం కోసం పవన్ అభిమానులు మాత్రమే కాదు, తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం ఎంత ఆతృతగా ఎదురు చూస్తుందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. అలాంటి సినిమాల్లో కీలక పాత్ర పోషించే అవకాశం రావడం అంటే శుభశ్రీ అదృష్టమనే చెప్పాలి. ఈ సినిమా హిట్ అయితే ఖచ్చితంగా ఆమెకి టాలీవుడ్లో మరిన్ని అవకాశాలు రావచ్చు. చూడాలి మరి ఈ క్యూట్ బ్యూటీ అదృష్టం ఎలా ఉంది అనేది.